ఆవు టాయిలెట్ తోని ఆవు మూత్రంతోని మ్యాగీ చేసి తినిపిస్తామంటుండు. మూత్రం అయితే పట్టుకున్నా అనమాట కట్టప్ప. ఆవు మూత్రం.
అరే ఎయిరా నా బాబా ఎయిరా జరటే.
కంపు వాసన.
ఆ నీళ్ళలో వేసి ఉప్పు కారం వేసిండు అయిపోయింది మ్యాగీ.
ఇప్పుడు అలాగే ఉంటదా?
అస్సలు నమ్మబుద్ధి అవుతలే, మీరు పిలిచి మరీ.
ఏదో తేడాగా ఉందేంటి?
నేను చాలా బతకాలనుకున్నా కొంచెమైనా.
మంచిలేదా?
మంచిగా ఉంది.
నువ్వు తిను, నువ్వు తిను.
తిన్నారా?
నమ్మకం లేక
So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే కట్టప్ప ఐడియా ఇచ్చింది అనమాట. అంటే వీళ్ళు ఎప్పుడు లేట్ అయి వస్తారు సో
రోజు. రోజు వచ్చేటప్పుడు ఏం తెలుసా, వాళ్ళు తొందరగా ఈరోజు షూట్ ఉందని చెప్పేస్తే వాళ్ళు తొందరగా ముఖం కడక్కుండా స్నానం కడక్కుండా పేరులో
కంటెంట్ మీ అందరికి చెప్తా, వీడు పెద్ద లాగ్ చేస్తాడు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
ఆవు టాయిలెట్ తోని ఆవు మూత్రంతోని మ్యాగీ చేసి తినిపిస్తామంటుండు.
అంటే
బాటిల్ పట్టుకొని వచ్చిండు. మంచిదే అది. సో గైస్ ఏంటంటే మా టీం అందరికి మ్యాగీ దాంతో చేసి నెక్స్ట్ లెవెల్.
రియాక్షన్ ఎట్లుంటో చూద్దాం.
ఇప్పుడు అది టైంకి టాయిలెట్ చేస్తుందా ఆవు?
చేపియాలి.
సో గైస్ నెక్స్ట్ లెవెల్ అవుతుంది ఇప్పుడు. ఆవు అంటే మా అన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, విజయన్న వాళ్ళు. సో అన్న వాళ్ళ దగ్గర పోయి ఎవరైనా పాలుగిల్లు అడుగుతారు మేము. నెక్స్ట్ లెవెల్ Comedy పొద్దున పొద్దున. సో గైస్
ఎట్లా తింటారు మా ఊళ్ళు, ఇక చెప్తున్నా తప్పనుకో, కుక్కలాగా తింటారు చూడండి మీరు, చెప్తున్నా చూడండి మీరు.
పట్టుకురా.
యాక్టింగ్ బాగానే ఉంది, ఓవర్ యాక్టింగ్ చేస్తేనే వెనకాల నేను పేడేయాల్సి వస్తుంది.
ఆవు మూత్రం అయితే పట్టుకున్నా అనమాట కట్టప్ప.
సో గైస్ పొద్దున పొద్దున ఈ డేంజర్ Comedy చేయించేస్తుంది వీళ్ళు. భయ్యా మ్యాగీతో. సో గైస్ మార్నింగ్ మార్నింగ్ ఆవు మూత్రంతో మ్యాగీ మా టీం అందరికి. అన్న ఎట్లుంది? నువ్వు అయిపోయినవరా, వాళ్ళకి తెలిస్తే నీకు చంపేస్తారు.
వీడియోనైనా నాకు ఎన్ని దానం కొడుతున్నారు, ఎట్లా చేస్తారు వీడియోలో? నేను చేసే తప్పు కాదు, వాళ్ళు రోజు లేట్ వస్తారు,
అందుకే నీకు కొడతారా, నువ్వు ఇట్లాంటి లెక్కలు చేస్తావు.
ఈడో పెద్ద యాదవ, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు ఈడు గురించి.
సో గైస్ ఇప్పుడైతే టీం అందరు వచ్చారు అనమాట. సో వాళ్ళందరికీ రెడీ ఆవు మూత్రం.
అరే ఎయ్యిరా నా బాబా ఎయ్యిరా జర టేసన్.
ఆయిల్ గీలేసి మంచి టేస్ట్ చేసాను. ఒక్క నిమిషం ఆగు.
టీం అందరికి తెలియదు ఇప్పుడు.
imran Anna మ్యాగీ.
పొద్దున పొద్దున పోయి అది తీసుకొని వచ్చిన ఆవు మూత్రం. లేకపోతే లేట్ వస్తుంది. టైం ఎంత అవుతుందిరా?
టైం
12 కానీ వస్తుంది. Babbu రే ఎన్ని మాటలు అన్నావురా? సాలే అన్నావా?
అయ్యో
కంపు వాసన.
మా తాయినా తినేస్తారు.
కానీ మంచిదే అది ప్రోటీన్.
కానీ వాళ్ళు అంటారు చూడు, ఏ ఊర్లలో తాగుతారు తెలుసుదా మీకు? అదేమి మేము తప్పు పని చేస్తలే, తొందరగా రావాలని చెప్పి ఒక ఏమంటారు అన్నది,
వాళ్ళకి ప్రోటీన్ లేదు, ప్రోటీన్ ఇస్తున్నాం.
ప్రోటీన్. వీడు కెమెరా తీసి ఇట్లా వీడియో తీసి ఇట్లా బచాయించిండు అన్న.
లేకపోతే నువ్వు కూడా అయిపోతాడు.
అప్పటికి పోపోతున్నాను.
వాసన స్మెల్ బాగా వస్తుంది, మసాలా ఎక్కేస్తుంది. మసాలా గరం మసాలా అది చాలా చచ్చిపోతారు. కానీ వాళ్ళు ఇంతగానం పోసిన వీడియో తర్వాత చూపిస్తుంది. దానికోసం ఇంకోసారి, Babbu గాని కోసం ఇంకోసారి, హారిక కోసం ఇంకోసారి.
వాటర్ వేసినాక
ఎక్కువ ఏమంటున్నా
అక్క, దీంతో ఉడిపిస్తున్న టేస్ట్ ఎక్కువ వస్తుంది.
చాలా
చాలా
సూప్ సూప్ అవుతుందా? వద్దు.
సూప్ అయితే మళ్ళీ ఎక్కువ గుంజి, ఏ సూపే టేస్ట్ గుంజితే టేస్ట్ ఇంకా అలా సౌండ్ ఎలా వస్తుంది. అరే గరంగానే అన్నా పెట్టినా, ఫుల్ పెట్టినా డైరెక్టా. ఫస్ట్ టైం అన్న మ్యాగీ చేస్తే ఎలా ఉంటుందో చూశారు కదా, ఆవు మూత్రంతో మ్యాగీ.
మ్యాగీ.
తక్క నవ్వుకోరా వీడియో పోతుంది. ఒక్క నిమిషంలో మొత్తం కాల్ చేస్తారు చూడండి మీరు. అరే మొత్తం ఎల్లో ఎల్లో. ఏ నువ్వు ఇట్లా చేస్తానా తెలుసుగా. అరే అరే ముంగట ముంగట.
సో గైస్ నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. నాకు ఎన్ని మాటలు అన్నారు అందరు, ఎంత ఎంజాయ్ చేసి.
ఏ కృష్ణ నీ గుందిరా.
So guys next level.
అన్న
అక్క తినేసి
తింటుండే, అక్క కూడా తింటుండే చెప్పాలి. అన్న చేసిండంటే వీడియో అంటే తినేస్తుండే. అక్క టేస్ట్ ఎట్లుంది చెప్పా ఒకసారి. అది చూడక్క, చూడాలి ఎందుకంటారు నాకు ఒకసారి టేస్ట్ చూడు.
ఏ అట్లా కాదు కానీ
అరే అన్న చేస్తుంది నా అక్కను.
So guys next level అంటే నెక్స్ట్ లెవెల్. నాకు
బబ్బో బబ్బో చూడు నీకు లెక్క.
నాకు ఎన్ని మాటలు అన్నారు మనసులో పెట్టుకున్నా, టైం వస్తుంది.
అరే ఇమ్రాన్, అరే సాలే ఎంత పెద్ద మాటలు అన్నా, పెద్ద పెద్ద మాటలు.
రివెంజ్ రివెంజ్ టైం next level.
Irfan కాదు బేటా,
వాడు చూడు, కాదే కాదే.
కాదు బేటా.
ఎందుకంటుండే మ్యాగీ తినక 4 months అవుతుంది అనమాట.
మ్యాగీ తినాక 4 months అవుతుంది.
అవును అన్న తిననీయాడు. మొన్న డిమార్ట్కి పోతే కూడా మ్యాగీ తెమ్మంటే తీసుకొని రాలేరు. అయితే నిజంగా తినేస్తున్నాను ఒకదాని.
అంటే బయట ఫుడ్ గైస్ రియల్గా చెప్తున్నా, ఎక్కువ మాటికి అవాయిడ్ చేయండి.
తినొద్దు,
ఎందుకంటే ప్రతి
దాంట్లో కెమికల్ లేకపోతే ఇది.
ఒక్కటి దాంట్లో మనకు అదవుతుంది. సో అందుకని చెప్పి నేను కూడా బయట తినుడు బంద్ చేసిన, ఇంట్లోనే తింటున్నా.
మేము కూడా కింద వండుకొని తినేస్తున్నాం.
ఎందుకంటే ప్రతి ఒక్కటి దాంట్లో ఏదో ఒక కల్తీ ఉంటుంది. నేను మ్యాగీ పిల్లలకి అయితే అస్సలు తినిపించకండి. నేను లైవ్ చూసినా నేను మ్యాగీ చేసేటి.
అన్న పొగలు గునుగును వాసన వస్తుంది, ఉడికేసింది ఆల్మోస్ట్. కొంచెమే, ఇంకొంచెం అయితే అయిపోయాయి. దగ్గరకు వచ్చింది.
ఇగో మేము అచ్చా బురుగు వచ్చింది.
అరే బురుగు అలా బురుగు చూడు, అరే బురుగు
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
అరే మన మ్యాగీ ఇది సపరేట్ చేసింది.
సపరేట్ చేసింది.
సో ఇది మేము సపరేట్ చేసుకున్నాం అన్నమాట. ఇది
అంటే మేము కూడా వేసుకొని తింటాం, లేకపోతే వాళ్ళు లంబర్ తినరు, వాళ్ళు అమ్మ దొంగలు ఉన్నారు వాళ్ళు.
మేము కూడా వేసుకొని తింటాం.
ఇది సపరేట్ చేసుకోరు.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
తీసుకురా అన్న,
మీ దగ్గర రమ్మన్నావా?
అది బెటర్.
ఆ డబ్బా దాచిపెట్టు.
లైన్గా కూర్చోరా, లైన్గా.
అరే హారిక, స్పందన అందరు వచ్చారు. సో గైజ్, ఫస్ట్ టైం నేను నా చేతితోని మ్యాగీ చేసిన అనమాట. ఫస్ట్
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలా సార్.
గైజ్, ఫస్ట్ టైం నా చేతితో చేస్తున్నా కట్టప్ప వల్ల.
ఏం చేస్తున్నా?
ఇంకా కావాలరా?
అరే
కావాలా?
అయిపోయిందన్నా.
నీకు చేయనికి రాదు, ఏం రాదు.
అరే అయిపోయిందన్న ఆల్మోస్ట్.
మ్యాగీ వేసినాక కొంచెం బంద్ చేస్తారు కదా, ఉడకాలి కదా మ్యాగీ.
అయిపోతుందన్నా.
ఏమైతుంది పిచ్చోడా?
అరే
నేను చేస్తున్నా కదా.
సరిపోయారు ఇద్దరును.
అరే ఎందుకు కలుపుతాం బాయ్ నీ అవ్వ పొద్దు పొద్దు నాకు వీడియో చేసి
ప్రేమ డిస్టర్బెన్స్ అవుతుంది.
నాకు వీడియో నేను 1 మంత్ అయింది పోస్ట్ చేయక, తెలుసు కానీ వీడియో చేసి మళ్ళీ చేసి
ఎక్కడో కొడుతుంది సీనా.
చేతులతో చేసింది ఫస్ట్ టైం.
తీసుకో.
ఆ నీళ్ళ వేసి ఉప్పు కారం వేసిండు అయిపోయింది మ్యాగీ.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఎట్లుంటది?
అన్న ప్రేమగా పిలిచి తినిపిస్తుంది.
అది మీరు టిఫిన్ ఎట్లయినా చేసినారనే తీసుకున్నాను.
తిన్నాను
మాకు అస్సలు నమ్మబుద్ధి అవుతలే, మీరు పిలిచి మరి.
ఏదో తేడాగా ఉందంటే.
అట్లేం లేదు.
మొత్తం థమ్స్అప్ పైన ఉంది.
కథలు పడుతున్నారు. మీతో పాటు మేము కూడా తింటాం, అప్పుడు నమ్ముతారా? మీతో పాటు మేము తింటే నమ్ముతారా?
అయితే ఓకే.
మీరు కూడా తింటే నమ్మచ్చు.
మేము కూడా తింటాం.
తినండి.
ఏ తినాలి మెల్ల ప్లాన్ చేసి.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇమ్రాన్ కూడా ఓ కుక్క, ఏంది కుక్ మ్యాన్. కుక్క అంటే కుక్క అంటే వీళ్ళు లేట్ వచ్చి తినకుండా వస్తారు అని చెప్పి అది చేసిన. స్నానం చేసినావా?
నిజం చెప్పు.
నువ్వు చేసినావా అన్న?
నేను ఇప్పుడు చేసుకుంటారా?
నేను కూడా ఇప్పుడు చేసుకుంటా కింద.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
అయ్యో
అంతా
స్నానం చేసిరా?
అమ్మ రొట్టె చెప్పు, మీ మమ్మీ మీద రొట్టె చెప్పు. అబద్ధాలు చూసినా?
స్నానం చేసినా? వీళ్ళంతా సాటర్డే సండే వచ్చిరంటే స్నానం ఓవర్ చేయం.
మా ఇంటి పైన చేస్తాము.
బొట్టు పెట్టుకో.
ప్రామిస్ చెప్పు.
కట్టప్ప బొచ్చు మీద.
ఏమంటున్నాడు? అన్నది మ్యాగీ చేసి బిర్యానీ చేసినట్టు ఫీల్ అవుతున్నాడు.
నువ్వు అనలే, ఈయన.
దా కూర్చోండి కూర్చోండి, జల్దీ జల్దీ కూర్చోండి.
అరే బాబు రండి, అదే టైం వెళ్ళిపోతున్నాం మెల్లగా ఇట్లా.
అన్న ఇట్లా డేలు వండి పెట్టొచ్చు కదన్న.
తొందర రమ్మన్నా.
ఓన్లీ సాటర్డే సండే.
తొందర రండి.
దా జల్దీ జల్దీ కూర్చోండి కూర్చోండి, లైన్లో కూర్చోండి. దా దా దా.
గట్ల పట్టుకుంటారా అన్న ఎవరన్నా?
అరే ఇదేమన్నా మాడిపోయినట్టుంది.
అది దాన్ని
ప్లేట్లు తీసుకో. Maggie Maggie.
ఈ టోటల్ గాడు బయటపడిపోయాడు పాప.
కూర్చోని, ఏ కూర్చోని.
ఏ లైన్లో కూర్చో అక్క, జర అక్క అక్క.
ఏయ్, చుక్కలక్క. 10 వేసినారా లేదా?
10. నీళ్ళు పోయలేదు చెప్తే చెయ్యన్నా. ఇక్కడ జరుగు Sonam, ఆడికి ఇక్కడ జరుగు. అన్న Sonam.
నేను చాలా రోజులు బతకాలనుకున్నా, కొంచెం
అరే అన్న, అక్క.
సూపర్. లాస్ట్ వేసుకుంటా. మీరు అందరు తినండి, తిన్నాక లాస్ట్ వేసుకుంటాను నేను. మళ్ళీ ఎవరికైనా ఎవరికైనా సరిపోకుంటే కష్టం అవుతుంది.
లాస్ట్ ఏముండదు.
నా అవుతుంది అక్క.
అక్క కొంచెం నాకు
అక్క
కొంచెం వేయకు, కొంచెం నాకు పెట్టు.
అబ్బా.
ఇక్కడ
అయ్యా.
అక్క
ఏ యాక్టింగ్ గిక్టింగ్ ఎందుకు అంత మంచిగా చేసి అది తినిపిస్తుంటే.
అక్క అక్క కొంచెం.
నాకు కొంచెం.
గుండు తిను నువ్వు కూడా. మెల్ల లోపల పోతున్నా.
అన్న, నాకు చేయు, అక్క నాకు నీకు ఇల్లు వేసుకో.
వాసన అయితే మంచిగా వస్తుంది.
అసలు బాగాలేదు.
ఏ, తినలే.
టేస్ట్ బాగుంది, మంచిగా ఉంది, సూపర్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఏ తిరుగు బా, జల్దీ జల్దీ.
ఇది అక్క వండింది. అన్న కాదు, అక్క వండింది.
నువ్వు కానీ అన్న చేయి నాకుతున్నాను, అంత టేస్ట్ మంచిది.
భయం అవుతుంది ఆయన తినాలంటే.
అరే పిచ్చి సైకోగా.
అరే ఎట్లుంది ఎప్పుడు మంచిగా ఉందంటే నేను వెళ్ళిపోతా.
ఏ కట్టప్ప నేను తినిపిస్తే తిను. సరే, ఇగో మీరు ఏం చేయకపోతే నేను తినిపిస్తే ఇది తిను కట్టప్ప. దా.
ఏయ్, తినమ్మా, జల్దీ అంటే కట్టప్ప.
వేడి వేడి ఉంది, గుండు వలుతుంది.
ఆ?
చూడు అన్న నమ్మకం లేదు కదా.
ఏయ్,
గరం గరం.
నేను మొన్న డిమాండ్ పోతే మ్యాగీ తీసుకున్నానా? ఆ, ఇగో, ఇగో, ఆగు.
పిల్లలకి మ్యాగీ పెట్టొద్దు.
పిల్లలకి
మ్యాగీ పెట్టొద్దా? అయితే నీకు తెలియదు.
ఒక్క నిమిషం.
ఆయన నవ్వుకూడదంటే, ఆయన
గుండె తాగిపోతుందిరా.
ఇందాక అన్న అడిగితే ఏమన్నాడు?
ఇందాక కూడా అన్న పెట్టొద్దు అన్నాడు మ్యాగీ.
తిడతాడు రా, నీకు తెలియదు.
తినిపియొద్దురా, అది మంచిది కాదు.
అరే తింటాడా పిచ్చోడు చూపి.
చిన్న
అంటే తినరు, లేకపోతే ప్లేట్ దాంట్లో వేసి
కొర్రంగానే ఒక్క సెకండ్ భయమైంది.
ఏం వేయలే, ఏ, ఏం వేయలే వదిలు.
అక్కడ నువ్వు నవ్వుతే భయం అవుతుంది.
కాదు.
తింటే తినువా లేకపోతే లేదు.
అరే ఇలా వేరే ఉంది, మన వేరే ఉంది.
ఏమైంది?
వేడిగుందానా?
సరే, టేస్ట్ ఎట్లుందా బాబు? బాలేదా?
తిను.
ఇంకో.
మంచిలేదా?
తిను, తిను, చూపి.
ఏ అమ్మ.
చూపి, అది చూడు, ఎట్లా వేసుకుంటూ.
మంచిగా ఉంది.
నువ్వు తిను, నువ్వు తిను.
తిన్నారా నాయనా?
తింటున్నా.
Babbu చూపియలే.
అంటే ఉప్పు వేసి
Babbu చూపియలే.
హెల్త్కి మంచిది. తిను.
నా వీడియో
మొత్తం తింటున్నా నేను, అప్పటి నుంచి నేనే
తింటలేదా? ఇప్పుడు తిను, ఇప్పుడు తిను. అది అది
ఆడలేదంట.
పట్టుకో, తినేసేయండి.
ఏ చెప్పు, నీళ్ళు ఎక్కువైనా?
అన్ని మంచిగా ఉన్నాయి.
తింటలేడా ఇగో?
ఇంతమంది
వీడియో టైం అయితే ఆమె తినలే, పక్కన వేసి.
అరే అన్న, అరే తింగాలి. ఆ పురుగా.
ఇంతమంది పెట్టి నువ్వెందుకు తింటున్నావు అన్న?
నేను తినేసిన పులిహోర వేసిన.
పులిహోర చేసిన.
తిను.
తిను. మింగో. మింగలేదన్నా.
అయ్యో మొత్తం తింటుందయ్యా.
మన మంచిగా ఉందా?
స్పందన
అన్న కష్టపడి చేసింది అది.
దాన్ని స్నానం చేసుకొని వస్తాను.
తీసుకోరా, చూసుకో.
తినురా.
అసలే పొద్దు నుంచి కడుపు నొప్పి ఉంది.
తింటలేదన్నా, స్పందన మళ్ళీ ఉంచింది.
అయ్యో మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్పు.
బొరాన్ బొరాన్.
Sonam గారు టేస్ట్ ఎట్లుందమ్మా? అన్న చేస్తే మంచిగా ఉంటుంది.
మెంటల్ మెంటల్ ఉందనుకో.
కార్తీక్.
బాబు, అరే వద్దన్న, వాడు తిన్న టిఫిన్ వీళ్ళకై.
కార్తీక్ పెట్టు కొంచెం.
పులిహోర తిన్నాం, తిన్నా.
పులిహోర.
తిన్నారు కదా, దబ లేట్ అవుతుంది, వీడియోలు ఉన్నాయి.
ఓకే.
స్నానం చేసుకోవాలి అందరూ.
ఆ?
చేసుకో చేసుకో, స్నానం చేసుకో.
ఏమో అంటున్నాడు.
ఏ సప్పు నాకొకరు.
ఇట్లా పిల్ల. మంచిగా.
టేస్ట్ ఉంటుంది తెలుసా?
తిను, మంచిగా తిను.
మంచి టేస్ట్ ఉన్నది.
తినేదమ్మా, ఏమైంది? ఎందుకు అంతగానము 10 సార్లు చూస్తురు?
తింటున్నాం కదన్నా.
అరే పంతన అట్లే ఉందన్న, అందరు అయిపోయింది. పంతన అట్లే తింటలేదు.
మింగు. తిను, జల్ది జల్ది తిను. అరే యాభై, అరే నువ్వు తిన్నావు కదరా, దాంట్లో ఉండి దాంట్లో చేసుకోవాలి.
వద్దంటలే అన్న, వద్దంటున్నా చాలు.
చాలంటన్నా.
ఎక్కువ తినేసిన.
అంటే నువ్వు ప్రేమతో చేసినావు కదా, జల్లి కడుపు నిండిపోతుందన్న.
చెప్పినామనుకో కట్టేస్తా.
చెప్పక
తిట్టలేదు.
గుంజుకుంటున్నాను ఆడు అందరి దాంట్లోకి వెళ్ళి.
అరే దాంట్లో భగవనాలు ఉంది, తిను దాంట్లో. మీరు ఎందుకు ఇంతగానం డౌట్? నేనేమన్నా
తిన్నాక పో అన్న, తిన్నాక పో.
ఉప్పు గిప్పు ఏమన్నా వేయొచ్చు కదా, ఉప్పు వేయలేమే.
ఉప్పు ఏర్రా ఎవరైనా మసాలా
వేసుకుంటారు అన్న, కొంచెం వేసుకుంటారు. నేను వేస్తా అంటే వద్దన్న, కొంచెం వేసిన.
వేసిన ఆయన కొంచెం వేసిన.
వేయలే.
ఉప్పు వేసిన.
మీకెళ్ళేయాలా?
ఏ వద్దు, ఛీ.
ఇగో రేపు మటన్ కర్రీ చేస్తా.
నిజమా? రేపు మండే.
వద్దన్న చికెన్.
చికెన్ కూడా తినొద్దు మనం.
Mutton mutton.
Mutton
No non veg అన్న.
ఓన్లీ వెజ్ అన్న, ఓన్లీ వెజ్. అరే
ఈసారి నీకు వెజిటేబుల్ బిర్యానీ చేస్తా.
పెళ్ళైనప్పటి నుంచి నాకే వేసి పెట్టలే, ఇప్పటి వరకు మీకు వేసి పెడతా కథలు
మేము అందరం చూసుకుంటున్నాం.
రోజు అన్న, నేను రోజు సామాన్ చేస్తా, నాకు ఒక వీడియో అయితే ఫుడ్ రోజు చేసేయాలి అందరు. రోజు సామాన్ ఎట్లుంటుందో తెలుసు కదా, నాకు సామాన్ మంచిగా ఉంటుంది.
నీ పైసలతో నా పైసలు 1000 రూపాయలు అయితే 1500 అంటారు.
నా పైసలతోనే చేస్తా. ఏ లేదా, ఎంతైతే
అవునా కదా? ఎందుకంటే తోడు దుఃఖం ఇద్దరు.
500 అక్కడ తీసుకుంటారు.
లూజ్ మోషన్స్ గోలీ అట్లా అంటే ఏం కలపలేడు.
ఏం కలపలేడు అని చెప్తాడు అన్న, కలుపుతాడు.
ఏం కలపలే.
కలపలే.
ఇప్పుడు వీడియోలు షూట్ ఉన్నాయి, అది కలుపుతున్నా నేను చెప్పు.
మరి ఆయన ఎందుకు తడబడుతుండు?
ఎవరు తడబడుతున్నావు? ఆయన మాటలే రాసాక.
ఆడుకుంటు ఆడు.
ఇప్పుడు మీ అందరికి ఒక మాట చెప్తా. స్పందన, నువ్వు నాకు ఏడా చూసినావు పొద్దున?
అవును, నాకు అప్పటి నుంచి అదే డౌట్ వస్తుంది.
నేను నీకు ఆడ బర్రెల కాడ చూసిన, ఆడ బర్రెల కాడ.
అరే ఇక్కడ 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 ఏమర్థమైంది?
ఇగో, ఇగో, ఆగు, ఆగు.
వాసన చూస్తున్నా.
చూడు,
ఏడా చూసినావు నాకు లేకు.
వాసన
నేను నీకు బర్రెల కాడ చూసిన, నిజం. అందుకే నేను తిండికి ఎందుకైతున్నా.
ఏ లేదు లేదు.
ఏ లేదు, మంచి టేస్ట్ ఉంటుంది. ఏం కాదు.
వాసన అయితే వస్తలే.
రివీల్ చేయాలన్నా?
రివీల్ చేయాలంటే
ఆడు ఇంకా తింటుండు బర్రెల.
ఏ మంచిగా ఉందిరా భయ్ టేస్ట్.
నేను నిజం పొద్దున వచ్చేటప్పుడు బర్రెల కాడ చూసిన, పెండ గిన్నె తీసుకుంటుంటే ఎందుకు తీసుకుంటున్నా?
పెండ అలా కలిస్తే పెండ కలర్ అవుతుంది.
పెండ అందుకే కలపలేదు.
ఆడ చూడు, ఆడ చూడు, ఆడ చూడు.
అక్క టేస్ట్ ఎట్లా
మస్తుంది మస్తుంది అన్న.
మొత్తం ఇంత తినేసింది, వస్తుంది వస్తుంది అని.
అయ్యో అరే అరస ప్లేట్ మొత్తం ఖతమైంది.
ఇది కూడా తిను.
అక్క నువ్వు ఇర్ఫాన్ తినిపిస్తుంటాను వరుణ్. నాకు భయం అయింది అక్క.
వీడు చూస్తే ఇర్ఫాన్ గారు తినేస్తుడు.
ఏ నాలుగు చూపిస్తుంది వీడు.
నేను ఎందుకు తిన్నాను తెలుసా? మేము అక్క మేము ఆల్రెడీ సపరేట్ చేసుకున్నాం.
ఏ మంచిదే వాళ్ళు.
కట్టప్ప, నీ గుండురా, నీ గుండు వలుగుతుంది.
తిను, ఇదంతా తిను.
వద్దానా? నేను తిన్నా.
అరే అన్న విడిచి పెట్టు, తినేసేయాలి బరాబర్.
హైలైట్ ఏంటంటే నేను చూసిన దాన్ని నాతో కూడా తినిపించింది మీరు.
మంచిగా ఉందన్నావు, మళ్ళీ ఎందుకు పెట్టినావు? అరే, Sonam కక్కుతుందేమో.
ఆ పిల్ల ఎటు పోయింది?
పాపం సేరా ఈమె ఈమె కూడా ఏడుస్తుంది.
ఆ టేస్ట్ ఉందా అన్న? ఏమైంది చెప్పు. ఏం కాదు, అది మంచిదే.
మంచిదే, అది గలీజ్గా ఉంది.
ఆ?